हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి విత్తన పొట్టేలు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇలాంటివి సింగిల్గా ఒక పొట్టేలు అమ్మాలనుకున్నప్పుడు ఇలా మందలో తిరుగుతున్నప్పుడు కాకుండా ఒక దగ్గర దాన్ని పెట్టి దాన్ని నీట్గా వీడియో తీసి పంపిస్తే అది బెస్ట్గా కనిపిస్తుంది. సో ఈ వీడియోలో మీకు చూసి దగ్గర రావాలి కాబట్టి ఆ జీవాన్ని మీరు నీట్గా చూపించగలిగితే మంచిదండి. సో ఈ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు విత్తన పొట్టేళ్ళ కోసంగా మందలో యూస్ చేస్తున్నారు. ఇది అమ్మాలనుకుంటున్నారు రైతులు ఎవరైనా కావాలనుకుంటే రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం చౌట్పల్లి విలేజ్ నుంచి ఈ నెల్లూరు జుడిపి విత్తన పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉంది. సో ఆయన చెప్పిండే లెక్క ప్రకారం 2 సంవత్సరాల వయసు అనేసి చెప్పినారండి. అంటే 4 పళ్ళ మీద ఉంది అనేసి 2 సంవత్సరాల 8 నెలలు అంటే దగ్గర దగ్గర 3 సంవత్సరాలు అవబోతుంది. 2 సంవత్సరాలు 8 నెలలుగా వయసు అనేది చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. దీని ధర వచ్చేసి 28,000గా బేరం అనేది చెప్పినారండి. 28,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. కొద్దిపాటిగా బేరం అటు ఇటు అయ్యే అవకాశం ఉంటుంది. సో అడ్రస్ తెలంగాణ నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండలం చౌటపల్లి విలేజ్ నుంచి 2.5 సంవత్సరాలు గలది విత్తన పొట్టేళ్ళు అమ్మకానికి ఉంది. ధర వచ్చేసి 28,000గా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటే మీరు దగ్గరకు వెళ్ళి పొట్టేళ్ళను చెక్ చేసుకునేసి బేరం చేసుకోవచ్చు. ఒక మంచి ధరకు ఇది మీకు రావచ్చు. అంటే 2 పళ్ళు వేసేస్తుంది, అంటే సారీ 4 పళ్ళు వేసేస్తుంది. సో మీరు బ్రీడింగ్ కోసంగా యూస్ చేసుకోవచ్చు. పొట్టేళ్ళు చూడడానికి బాగానే కనిపిస్తుందండి.